నా పేరు మహేష్ నాయుడు, బీజేపీ కోడుమూరు మండల అధ్యక్షుడిని. ఈరోజు కోడుమూరు మండలంలో ప్రైవేట్ స్కూళ్ళు చేస్తున్నటువంటి ఆర్థిక దోపిడీకి వ్యతిరేకంగా గౌరవ కోడుమూరు మండల ఎంఈఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా పేద విద్యార్థులకి నాణ్యమైనటువంటి విద్యను అందించాలన్నటువంటి సంకల్పంతో తల్లికి వందనం పేరుతో ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఫీజులు కట్టుకోవాలని చెప్పేసి పదమూడు వేల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. అయితే Andhra Pradesh fee regulation commission G O number fifty six fifty seven ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో ఒకటో తరగతి నుంచి ఆరో తరగతి వరకు పిల్లలకి ఐదు నుంచి పదివేల రూపాయలు మాత్రమే వసూలు చేయాలని చెప్పేసి చట్టం చెబుతూ ఉంది. ఆ చట్టాన్ని తొంగలో తొక్కి దాదాపు ఒకటో తరగతి పిల్లలకి పదమూడు వేలు పద్నాలుగు వేల రూపాయలు స్కూళ్ళలో ఫీజుల రూపంలో వసూలు చేస్తూ ఉన్నారు. బస్సు ఫీజుల రూపంలో ఏడు వేల నుంచి పదివేల వరకు వసూలు చేసేటువంటి ప్రైవేట్ స్కూల్స్ ఉన్నాయి. ఒకటో తరగతి పిల్లలకు కూడా దాదాపు నాలుగు వేల నుంచి ఆరు వేల రూపాయలు పుస్తకాల ఫీజు చెప్పే అని చెప్పేసి వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. బు సీటు కెపాసిటీ కంటే కూడా బస్సులో ఎక్కువ మంది పిల్లల్ని ఎక్కించి దాదాపు ఇరవై నాలుగు కీ సీట్ కెపాసిటీ ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళలో ప్రైవేట్ స్కూల్ బస్సుల్లో యాభై అరవై డెబ్బై మందిని ఎక్కించినటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రమాదానికి గురయ్యేటువంటి పరిస్థితి ఉంది. దీనిపైన విద్యా విద్యా విద్యకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి పేద విద్యార్థుల తల్లిదండ్రుల్ని చదువు పేరుతోని బస్సుల ఫీజుల రూపంలో, బుక్కుల రూపంలో, బట్టల రూపంలో, బూట్ల రూపంలో, బడి ఫీజుల రూపంలో, చివరికి ట్యూషన్ ఫీజుల రూపంలో అనేక రకాలుగా దోచుకుంటా ఉన్నారు. పేద విద్యార్థుల తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఫీజులు కట్టలేక నలిగిపోతూ ఉన్నారు. కాబట్టి దీన్ని గుర్తించి ఈ ప్రభుత్వానికి చెడ్డ పేరు రాకుండా మా కూటమి ప్రభుత్వాన్ని పేరుని మరింత ముందు తీసుకునే విధంగా సంబంధిత అధికారులు చర్యలు తీసుకొని మా ప్రభుత్వం పేరుని మరింత పెంచాలని చెప్పేసి కోరుతా ఉన్నాం అధికారులని. ఒకవేళ అధికారులు స్పందించకపోతే జిల్లా స్థాయి అధికారులను కలిసి మా పార్టీ పెద్దలతో చర్చించి దీనిపైన పేద విద్యార్థుల తల్లిదండ్రులకి న్యాయం జరిగే విధంగా చూస్తామని చెప్పేసి కోరుతా ఉన్నాం.